Audio Jungle.
Welcome to T J nine news.
ప్రవేశించాను. ఆ తర్వాత కంటిన్యూషన్ అలా ఉన్నాను. ఇవాళ కూడా పార్టీలో కొనసాగుతాను. కానీ ఇవన్నీ ఇప్పుడు వచ్చినటువంటి లెటర్స్ అన్నీ కూడా ఫేక్ లెటర్లు. ఖచ్చితంగా దాని మీద ఏ సంతకాలు లేవండి. సంతకాలు లేకుండా మాకు ఇచ్చారు, పంపించారు. మాకు కూడా మా చేతికి మా మా కాగితం రాలేదు, టోకన్ నోటీస్ రాలేదు. మాకు ఎటువంటి ఆధారం లేకుండా అతను ప్రచారం చేస్తున్నాడు, వీడియో గీడియో అంతా చెప్తున్నాడు అన్ని దుక్కులండి. అదే అది ఫేక్ అండి, ఫేక్ నోట్ అండి, అది అది కరెక్ట్ కాదు. అది ఇంకా విధానికి నేను కొన్ని రాసి రాసి ఉన్నాయండి ఆ పత్రిక మీకు ప్రెస్ మీట్ కింద.
అంటే మొన్న మీరు ప్రెస్ మీట్ మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ ఆవేదన వ్యక్తం చేశారు కదా సార్.
అవును,
తర్వాత తర్వాత నుంచి మీకు పార్టీ కార్యాలయం నుంచి కానీ ఇక్కడ అధిష్టాన నాయకుల నుంచి కానీ ఎటువంటి ప్రోత్సాహం
మాకు రాలేదమ్మా, మాకు రాలేదు, ఫోను రాలేదు
మాకు ఎటువంటి కాగితాలు రాలేదండి, ఎటువంటి ఫోన్లు రాలేదు.
మీరు ప్రెస్ మీట్ ఇలా పెట్టారు, ఇలా చెప్పారు, మీ వల్ల ఇలా అయిందని చెప్పి మీకు ఏమన్నా
అసలు ఏమి.
మేము
ఇగో నిన్న పొద్దున మట్టుకి ఇగో వార్తల్లోనే చూసాం మేము, అందరూ ఫోన్ చేసి ఇలా అడిగారు మమ్మల్ని, అంతే తప్ప మాకేమీ లేదు, మాకు కవర్ లేదు అసలు.
దొరబాబు గారు కూడా మీకు ఎటువంటి సమాచారం ఉందా?
ఎటు ఏండి అతను దొరబాబు గారు మొదటే కేకేసి కూర్చోపెట్టి, అమ్మా నువ్వు సంతకం పెట్టమ్మా అంటే ఎవరిని అడగకుండా నేను సంతకం పెడతాను కదండి, మా వెనకాల కుళ్ళి కుతంత్రాలు చేసి రాజకీయం చేస్తున్నాం వల్లే కదా మేము బయటకు రావాల్సి వచ్చింది.
మేము ఎక్కడ పార్టీ వెళ్ళలేదు.
అమ్మ నాలుగేళ్ళు అయిపోయింది, నువ్వు సంతకం పెట్టి నీకు మూడు నెలలు అన్నావు, నువ్వు నాలుగు నాలుగు
ఆ రోజు ఈ రోజు నాకు వీడియో దొరబాబు దొరబాబు గారి తల్లి గారికి నా ఇవ్వడానికి రెడీగా అంగీకారంగా కూడా నేను నా నా భార్య నన్ను ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన మున్సిపల్ ఆఫీస్లో చేసినటువంటి వీడియో కూడా నాకు ఉంది.
ఇంకో అలా కదండి, మేము ఇంకో మాట తెలుసండి, వాళ్ళు ఎవరికి ఇచ్చుకున్నా మాకు అనవసరం, కానీ మమ్మల్ని కౌరంపించి మమ్మల్ని మీ సంతకం పెట్టాలని మేము తిరగబడితే అప్పుడు మా వెనకాల రాజకీయం చేయాలండి.
ఆవిడకి కావాలంటే ఆవిడకి మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
మేము ఎక్కడ తిరగబడ్డామండి? మేము తిరగబడకుండా మా వెనకాలే రాజకీయం చేస్తున్నారు. దొరబాబు గారు చెప్పారు, సుబ్బారావు గారు చెప్పారండి, స్వీట్ బాక్సులు పట్టుకెళ్ళి ఒక్కొక్క అవసరం ఇంటికి వెళ్ళి నీకేమో లక్ష రూపాయలు ఇస్తాం అనేమో ఇప్పుడు నా నా మీద నుంచోపోయే వాళ్ళు వెళ్ళి మాట్లాడారని ఆ ఉన్న గౌరవ సభ్యులే మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇదేటన్నయ్యా అలా తిరిగేస్తున్నాడు, ఆరు పేరు చెప్పి తిరిగేస్తున్నాడు, ఇదేటండి మరి ఏం చేయమంటాం మేము? మేమేమో మాకు టికెట్ ఇచ్చి డబ్బు ఇచ్చి నెగ్గించిన వాళ్ళు, మరి ఆయన మాట మేము కాదనలేకపోతున్నాం, కానీ వెనకాల ఉన్నామని. కానీ ఎప్పుడు నువ్వంటే మాకు అభిమానం అన్నయ్య, నువ్వేం బాధపడొద్దు, వదిన కూడా మీరు బాధపడొద్దు అని మాకు ఫోన్ చేస్తే
మరి ఇరవై ఇరవై రెండు మంది సభ్యులు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చారు కదండి మీరు.
అవునమ్మా అదే మరి చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి సార్.
ఇరవై రెండు మంది వినతిపత్రం ఇచ్చారు అవిశ్వాసం తీర్మానం పెట్టండి అని మార్చమని. మరి ఆ సభ్యుల్లో మరి మీకు ఎటువంటి వారు కూడా మీకు చూడాలి.
చెప్
వాళ్ళని మభ్య పెట్టి తీసుకెళ్తున్నారు సార్. మభ్య పెట్టి నేను పార్టీ టికెట్ కాదు, మొన్న కూడా చెప్తుంది అదే, పార్టీ టికెట్ ఇచ్చాను, మిమ్మల్ని నెగ్గించుకున్నాను, నెగ్గించాను అని చెప్పి మీరు ఆల్రెడీ నేను చెప్పినట్టు నడాలని చెప్పేసి ఇరవై రెండు మందిని తీసుకెళ్ళి కలెక్టర్ తీసుకెళ్తున్నాడు. కలెక్టర్స్కే కాదు, బొత్స సత్యనారాయణ గారు తీసుకెళ్ళాడు. వాళ్ళందరూ మాతో మాట్లాడుతున్నారండి.
కౌన్సిలర్స్. ఏం చేయాలన్నా ఈ పరిస్థితి మాకు ఇది, ఆయన బెదిరించి మమ్మల్ని తీసుకెళ్తుంటే మేము వెళ్ళవలసి వెళ్తామని చెప్పి
తదుపరి మీ కార్యాచరణ ఏంటండి?
మేము ఆల్రెడీ పార్టీలో కొనసాగుతామండి, కొనసాగుతాం.
కొనసాగుతారా?
నాకు పార్టీ వ్యతిరేక కార్యక్రమానికి ఎక్కడికి వెళ్ళదండి. నా భార్య ఆల్రెడీ గవర్నమెంట్ ప్రోగ్రామ్కి వెళ్ళిందండి. కాకపోతే వీడియో కూడా ఉందా చూడండి మీరు.
అంటే మీరు సస్పెండ్ అవడానికి కారణం కూడా మీరు మీ పార్టీ వ్యతిరేక కార్యక్రమంలో ఉన్నారని చెప్తున్నారు.
ఆ ఉండండి, ఆ చెప్ప ఉండండి. ఇప్పుడు మున్సిపాలిటీ తరపున ఒక మున్సిపల్ చైర్మన్ గా మున్సిపాలిటీ తరపున మొన్న మన ఆవిడ ప్రోగ్రాం పెట్టి
అదండి ఇప్పుడు పిల్లలకి
మధ్యాహ్నం భోజనం పథకం పెట్టారండి.
పెట్టారు.
మధ్యాహ్నం కలెక్టర్ గారు ఉన్నారండి, కమిషనర్ గారు ఉన్నారు, అలాగే ఎమ్మెల్యే గారు వచ్చారు, జనసేన పార్టీ గారు బాబు వచ్చాడు, అలాగే మున్సిపాలిటీ మున్సిపాలిటీ తరపున నేను వెళ్ళాను.
దాని నుంచి
అది తప్ప అండి?
అది ముందు కాలేజీ ముందు మన పిల్లలకి చిన్న స్కూల్ పిల్లలకి పెట్టడానికి ఆ ప్రాసెస్ మన జగన్ మన జగన్మోహన్ రెడ్డి టైంలో మనకు అర్థమవుతుంది. గవర్నమెంట్ నడిచిందండి. ఈ గవర్నమెంట్లో ఆల్రెడీ పిల్లలకి స్కూల్ పిల్లలకే కాకుండా కాలేజీ పిల్లలు కూడా మధ్యాహ్న భోజనం పథకం పెట్టారు. దానికి ప్రథమ పౌరులకి ఇన్వైట్ చేశారు. ఇప్పుడు వెళ్ళింది. దానికి జిల్లా కలెక్టర్ గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, మామూలుగా విద్యా కమిటీ విద్యా ఎంఈఓలు వచ్చారు, ఊళ్ళో టౌన్లో
అది అది మొత్తం ఛానల్లో అన్నింటిలోనే వేసేస్తున్నారండి నన్ను.
మండల ప్రెసిడెంట్ వచ్చాడు. మరి ఇవన్నీ కూడా పార్టీ కార్యక్రమం వస్తే అది ఏదో గవర్నమెంట్ కార్యక్రమం వెళ్తే పార్టీ కార్యక్రమం కరెక్ట్ కాదు కదండి. అది
మండపేట చైర్మన్ ఉందండి, ఒక్కసారి మీరు కనుక్కోండి ఆవిడకి ఏం ప్రోగ్రాం వెళ్తుందో ఏ ప్రోగ్రాం వెళ్ళట్లేదో. ఊళ్ళో ఎక్కడే వెళ్ళట్లేదండి. నన్ను నా మీద అంత టార్గెట్ పెట్టడం
పత్రిక మామూలుగా మీడియా ద్వారా మీకు చెప్పడానికి కొన్ని మాకు ఫస్ట్ నుంచి కూడా మేము మీడియాకి ఎదరికి వెళ్ళలేదు, మేము ఎటువంటి వాయిస్ ఇవ్వలేదు. కానీ ఈవేళ కొన్ని రాసుకుని ఉన్నాను, అది మాట్లాడకపోవచ్చు. కానీ మీకు పత్రిక ప్రెస్ మీడియా నేను మీకు కాగితాలు కూడా ఇస్తాను, అవి కూడా మీరు చదివి దీన్ని మీరు అవగాహన చేసుకోండి. అంటే ఓపెన్గా మాట్లాడడానికి మాకు కొన్ని కొన్ని మాటలు రావు. కానీ మేము ఎప్పుడు ఎదరికి వచ్చిన దాఖలు లేవు. మేము వెళ్ళడం రావడం, పార్టీ కార్యక్రమం రావడం, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడం రావడం మా కార్యక్రమం. అది తప్పితే కానీ మేము మాట్లాడడానికి మాట్లాడడానికి కూడా మాకు కొన్ని కొన్ని మాటలు మాట్లాడలేని పరిస్థితి పరిస్థితి అంటే మాట్లాడలేము లేవంటే మాకు ఎప్పుడు వీడియో మీడియా ముందు మాట్లాడడానికి టచ్ లేక తడబడుతున్నాం, అంతేగాని వెనక ముందు దాడి లేదు. మేము ఖచ్చితంగా పార్టీ వెనకాల ఉంటాం, మాకు వెనకాల ఎటువంటి ఇది లేదు. మేము ఎటువంటి మామూలుగా వేరే కార్యక్రమం కూడా మేము వెళ్ళలేదు, ఖచ్చితంగా చెప్తున్నాం మేము. కానీ అలా అతను కావాలని అతను మా మీద బురద చల్లుతున్నాడు. ఆయన అతను చేసే పనులు, రాత్రి చేసే పనులు మాకు చాలా ఉన్నాయండి. ఎంతోమంది అవి ఎంతోమంది ఎంతోమంది ఈ పార్టీలో ఉన్న మనుషులు
మాకు అంత కూడా వెళ్ళిన మనుషులు మాకు చెప్తున్నారండి. రాత్రి ఎన్నింటి దాకా ఉంటున్నామో ఎన్నింటి దాకా చేస్తున్నామో అన్నీ కూడా మాకు చెప్తున్నారు.
రాత్రులు వెళ్ళి అంతా మాట్లాడే వాళ్ళు, పార్టీ వేరే వాళ్ళతో మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ పార్టీ వాళ్ళు మేము ఏం చేయలేదు, ఉన్నాం, ఇంటికి వచ్చాడు మా పరిస్థితి.